అందరికీ నమస్కారం. మహాభారతం ఆదిపర్వం ప్రథమాశ్వాసం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. నిండు మనంబు నవ్య నవనీత సమానము పల్కు దారుణాఖండల శస్త్రతుల్యము జగన్నుత విప్రులయందు నిక్కము ఈ రెండును రాజులందు విపరీతము కావున విప్రుడోపు ఓ పండతి శాంతుడయ్యు నరపాలుడు శాపము గ్రమ్మరింపగన్. బహువన పాదపాబ్ధికుల పర్వత పూర్ణ సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధి శాయికి పాయక శయ్యైన అయ్యహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు. అరిది తపో విభూతి అమరారుల బాధలు అందకుండగా ఉరగుల నెల్లగాచిన మహోరగ నాయకుడా నమస్సురాసుర మకుటాగ్రరత్న రుచి శోభిత పాదునకు అద్రినందనేశ్వరునకు భూషణంబైన వాసుకి మాకు ప్రసన్నుడయ్యడు. దేవ మనుష్యలోకముల త్రిమ్మరుచున్ విపుల ప్రతాప సంభావిత శక్తి శౌర్యులు అపార విషోత్కట కోప విస్ఫురత్పావకతాపితాఖిల విపక్షులునైన మహానుభావులు ఐరావత కోటి ఘోర ఫణిరాజులు మాకు ప్రసన్నులయ్యడు. గోత్ర మహామహీధర నికుంజములన్ విపినంబులన్ కురుక్షేత్రమునన్ ప్రకామగతి ఖేలన నొప్పి సహాస్వసేనుడై ధాత్రి పరిభ్రమించు బలదర్ప పరాక్రమ దక్షుడు ఈక్షణ శ్రోత్ర విభుండు తక్షకుడు సూర్యుడు మాకు ప్రసన్నుడయ్యడు.